ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే ఈ రాష్ట్రంలో గత పది రోజులుగా రాష్ట్రం నలుమూలల సిద్ధం పేరిట మహాసభలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో మన కదిరి నియోజకవర్గంలో మక్బూల్ అహ్మద్ గారి అధ్యక్షతన, ఇన్ఛార్జ్ గారి అధ్యక్షతన మరి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని మన అనంతపురం జిల్లాలో రాయలసీమకు చెందినటువంటి అన్ని జిల్లాలు కూడా రాప్తాడులో ఈ నెల పదకొండవ తేదీన సిద్ధం సమర శంఖారావం మహాసభ ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ సభను రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో మాదిరిగానే రాయలసీమలో కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈ సిద్ధం మహాసభలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పార్టీ శ్రేణులను సవినయంగా వేడుకుంటున్నాను. మరి ఈ క్రమంలో మన సోదరులు మక్బూల్ అహ్మద్ ఇన్ఛార్జ్ అధ్యక్షతన మన కదిరి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఉన్నటువంటి బూత్ స్థాయి నుండి, గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలకు చెందినటువంటి నాయకులు, కమిటీ సభ్యులు, అదేవిధంగా పంచాయతీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, డైరెక్టర్లు, మున్సిపల్ కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పదవులు పొందినటువంటి అందరూ కూడా మమేకమై ఈ సిద్ధం మహాసభను విజయం విజయవంతం చేయడంలో అందరూ కూడా పాలు పంచుకోవాలా. ఇది వచ్చే ఏప్రిల్లో జరిగే సార్వత్రిక ఎన్నికలకు ముందు జరిపేటటువంటి పెద్ద మహాసభ. ఈ సభ ద్వారా రాయలసీమలో, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా ఈ మహాసభ నిర్మించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పార్టీ అధిష్టానం ఆదేశాలు ఉన్నాయి.
మనమందరం కూడా పెద్ద ఎత్తున పదకొండవ తేదీ వేలాది మందిగా మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈ సభలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలా. అదేవిధంగా పార్టీ శ్రేణులకు నేను చెప్పేది ఏమంటే, ఇంతకుముందు సోదరులు ఫయాజ్ గారు అన్నట్లు కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. మనం ఒకసారి కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ల మనం పరిశీలన చేస్తే కులాల వారీగా, మతాల వారీగా కదిరి నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీ ఓటర్లు, ముస్లిం క్రిస్టియన్ ఓటర్లు కలిపి, అదేవిధంగా దూదేకుల సోదరుల ఓటర్లు కలిపి దాదాపు డెబ్బై వేల పైచీలకు ఓట్లున్నాయి. రెడ్ల ఓట్లు ముప్పై ఐదు వేల పైచీలకు ఉన్నాయి మనకు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా పెద్ద ఎత్తున మనకు గత రెండు ఎన్నికల్లో కూడా మద్దతు తెలపడం మనం చూశాం. అదే క్రమంలో మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు, మహిళలకు పెద్దపీట వేయడం వల్ల బీసీలకు అనేక నామినేటెడ్ పదవులు, ఎలక్టెడ్ పదవులు ఇవ్వడం వల్ల ఈ ప్రాంతంలో బీసీలు కూడా మన పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి రెండు లక్షల యాభై వేల ఓట్లలో మన ఓటు బ్యాంకు మనం కౌంట్ చేసుకుంటే దాదాపు లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేల ఓట్ల పై చిలుకు నుంచి మనం కౌంట్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి పార్టీ శ్రేణులు ఎవరు కూడా నిరుత్సాహపడుకోకుండా మరి ఈ రెండు నెలలు కూడా అవిశ్రాంతంగా పనిచేసి మక్బూల్ అహ్మద్ని గెలిపించాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.